Avanigadda మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబుపై నియోజకవర్గ టీడీపీ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావు మండిపడ్డారు. సైకో జగన్ మాటలు విని రెచ్చిపోతే ముద్రగడ పద్మనాభరెడ్డిలా సింహాద్రి రమేష్ కూడా కులం మార్చుకుని సింహాద్రి రమేష్ రెడ్డి అయ్యే రోజులు త్వరలోనే ఉన్నాయని అన్నారు. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సైతం వారిని మోసం చేసిన గనుడు సైకో జగన్మోహన్ రెడ్డి అంటూ విమర్శించారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా print media and electronic media మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మొన్న గౌరవ మాజీ శాసనసభ్యులు అవనిగడ్డ సింహాద్రి రమేష్ గారు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి అంబటి రాంబాబు అరెస్ట్ విషయం, కల్తీ లడ్డు విషయం, కులాల విషయం, నేనేదో బూతులు మాట్లాడానని చెప్పి నా పేరు ఉచ్చరించటం, పవన్ కళ్యాణ్ గారిని ఏదో నెగ్లెక్ట్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ఒక నాలుగు ఐదు అంశాల మీద అసత్యాలు మాట్లాడాడు. ఈ సందర్భంగా నేను గౌరవ మాజీ శాసనసభ్యులు సింహాద్రి రమేష్ గారికి ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. పరిశీలించి వాస్తవాలు తెలుసుకోమని చెప్తా ఉన్నాను ఆయనకి. ఆయన తిరుపతి లడ్డు గురించి మాట్లాడాడు. తిరుపతి కల్తీ లడ్డు వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి బంధువులు బాబాయి సుబ్బారెడ్డి, మరో దగ్గర బంధువు కరుణాకర్ రెడ్డి చైర్మన్లుగా ఉన్నప్పుడు, మరో దొంగ ధర్మారెడ్డి డిప్యుటేషన్ మీద తెచ్చుకున్న ధర్మారెడ్డి, వాళ్ళ నాన్న ఉన్నప్పుడు కూడా ధర్మారెడ్డి వస్తాడు డిప్యుటేషన్ మీద. వైఎస్ ఫ్యామిలీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా దొంగలు వచ్చేస్తారు. అసలు అక్కడ నెయ్యి లేదు, ఆవులు లేవు, అసలు ఎటువంటి పరిశ్రమ లేకుండా రసాయనాలతో నెయ్యి తయారు చేశారు. ఇది సుస్పష్టం. నేను మీకు తెలియజేస్తా ఉన్నా. రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు తయారు చేసిన లడ్డులో వాడిన రసాయనాలలో లబ్సా, ఇది మోస్ట్ ఇంపార్టెంట్, ఎల్ఏబిఎస్ఏ లబ్సా అనే యాసిడ్ స్లర్రీ, దీన్ని వాడారని చెప్పేసి సిబిఐ, నేనేదో చంద్రబాబు నాయుడు గారు వేసిన సిఐడి కాదు ఇది, గౌరవ సుప్రీంకోర్టు వారు వారి సలహాతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నియమించినటువంటి Central Bureau of Investigation team linear alkyl benzene sulphonic acid దీన్ని కలిపారు. ఇది ఇళ్లల్లో వాడే డిటర్జెంట్. ఇంకా పచ్చిగా చెప్పాలంటే హార్పిక్. హార్పిక్ అది ఎందుకు వాడతా, హార్పిక్ ఎక్కడ వాడతారో చెప్పాలన్న బాధగా ఉంది నాకు అది. అలాంటి హార్పిక్ రసాయనం వాడి మీరు ఇరవై కోట్ల లడ్డులు తయారు చేసి ప్రపంచంలో ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా పంచారు అని చెప్పి క్లియర్గా సిబిఐ తన అరవయో పేజీలో రిపోర్ట్లో క్లియర్గా రాసింది. ఇదేదో జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు, సింహాద్రి రమేష్ బాబు గారు చెబితే చెరిగిపోయేది కాదు, తీసేసే పేజీ పేజీ కాదు. ఇది కోర్టులో సిబిఐ సబ్మిట్ చేసింది. సిబిఐకి జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం, చంద్రబాబు నాయుడు గారి ప్రేమ లేదు కదా. అందుట్లో దేవుడితో కూడుకున్న విషయం. అటువంటి విచారణలో అధికారి తప్పు చేస్తే ఎలాంటి శిక్ష దేవుడు వేస్తాడో కూడా అధికారులు కూడా భయపడతారు. ఇంత నీచానికి పాల్పడ్డ మీ చైర్మన్ సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి వీళ్ళని ఉరి తీసినా పాపం లేదని చెప్పి చెప్తా ఉన్నా. అయ్యా రమేష్ బాబు గారు, మీరు ఒక్కసారి సిబిఐ సబ్మిట్ చేసిన రిపోర్ట్ తెప్పించుకొని చదవండి. ఇంకా చెప్పాలి అంటే ఒక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక తెలుగు సీనియర్ జర్నలిస్టు సవాల్ చేశాడు. దమ్ము ధైర్యం ఉంటే నాతో చర్చకు రమ్మన్నారు. ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ, తెలుగుదేశం వాళ్ళు వస్తారా, వైసీపీ వాళ్ళు వస్తారా, కమ్యూనిస్టులు వస్తారా, భక్తులు వస్తారా, హేతువాదులు వస్తారా, ఎవడన్నా రండి, నేను ఈ రిపోర్ట్ మీద ఛాలెంజ్ అన్నాడు. ఎన్డీడీబీ రిపోర్ట్ ఏమిచ్చింది? యానిమల్ ఫ్యాట్స్. తెలుగులో మాట్లాడాలన్న బాధగా ఉంది ఆ పదాన్ని. యానిమల్ ఫ్యాట్ కలిసింది దీంట్లో. అది ఇచ్చిన రిపోర్టే చంద్రబాబు నాయుడు గారు చదివారు. ఎన్డీడీబీ రిపోర్టే యాజ్ it ఈస్గా యానిమల్ ఫ్యాట్ కలిసిందని చదివారు ఆయన. ఆ తర్వాత హర్యానాలో ఉండే ఎన్డీఆర్బి రిపోర్టు వాళ్ళు ఏమన్నారు? మా దగ్గర యానిమల్ ఫ్యాట్ కలిసిందా లేదా చేసే టెస్ట్ చేసే ఎక్విప్మెంట్ మాకు లేదు, కానీ కలిసినట్టుగానే ఉంది, మీరు ఇంకో ల్యాబ్కు పంపించుకోండి అని వెరీ క్లియర్గా ఇచ్చారు.
అసలు ఈ కల్తీ నెయ్యి సూత్రధారి సుబ్బారెడ్డి పిఏ అప్పన్న. ఈ అప్పన్న ఒకేసారి ఈ నాలుగు సంవత్సరాల్లో నీ పిఏ కోటీశ్వరుడు ఎలా అయ్యాడు? అంత బ్యాంక్ అకౌంట్ ఎక్కడి నుంచి వచ్చింది? మీరు పక్కాగా దొరికిపోయారు. మీరు త్వర మీరు కోర్టులో ఉంది కాబట్టి ఎవరు మాట్లాడటల్లా. యానిమల్ ఫ్యాట్ ముమ్మాటికి కలిసింది. కల్తీ లడ్డు అనేది మీరే ఒప్పుకుంటున్నారు స్వయంగా. లడ్డు అయితే కల్తీ జరిగింది, చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు యానిమల్ ఫ్యాట్ కలవలేదంట. సిగ్గుందా ఏమైనా మీకు? మేమేంటో అనుకున్నాం, ఆ పాపం శాపం తగిలే ఇక్కడ పాపం రమేష్ గారేమో యాభై వేలు పై చిలుకు ఓటుతో ఓడిపోయాడు. జగన్మోహన్ రెడ్డికి ఏమో పట్టుమని పదకొండు సీట్లు రాలేదు, పట్టుమని డజను డజను సీట్లు కూడా రాలేదు. ఈ రాష్ట్రంలో మిమ్మల్ని అందరినీ తరిమి కొట్టారు. కాబట్టి రమేష్ గారు ఏదో జగన్మోహన్ రెడ్డి మాట్లాడమన్నాడు కదా అని చెప్పి మీరు మాట్లాడితే అబాసు పాలవుతారని చెప్పి రమేష్ బాబు గారికి తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఆయన మాట్లాడాడు, జ చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ గారి నుంచి పార్టీని లాక్కున్న ఆయనకి ఈ రిపోర్ట్లు తెప్పించడం పెద్ద ఇది కాదు. మనం ఏది పడితే అది మాట్లాడితే ఒక మాజీ శాసనసభ్యుడిగా అది మంచి పద్ధతి కాదు. నువ్వు కూడా నేను తెలుసుకో, తిరుగుబాటుకి వెన్నుపోటుకి తేడా తెలుసుకో. బహుశా మీకు గొడ్డల పోటుకి గుండెపోటుకి తేడా తెలియదేమో కానీ ప్రజలకి వెన్నుపోటుకి తిరుగుబాటుకి తెలుసు. ఎనభై నాలుగులో ఎన్టీఆర్ గారి మీద జరిగింది వెన్నుపో వెన్నుపోటు. కాంగ్రెస్ పార్టీతో నాదెండ్ల భాస్కర్రావు కలిపి చేసిన దాన్ని వెన్నుపోటు అంటారు. ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి దుష్టశక్తి లక్ష్మీ పార్వతి చేసింది, ఆమె మీద చేసిందేమో తిరుగుబాటు. ప్రజలు, కార్యకర్తలు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి చేసింది తిరుగుబాటు. ఈ తిరుగుబాటుకి ప్రజామోదము, నాయకులు, కార్యకర్తల సపోర్ట్ ఉంది. అక్కడ భాస్కర్రావు గారు కాంగ్రెస్ పార్టీతో కలిసిన వెన్నుపోటుకి ప్రజల నుంచి తిరుగుబాటు, కార్యకర్తల తిరుగుబాటు, కాల్పులు అన్నీ జరిగాయి. అసలు వెన్నుపోటుకి గుండెపోటుకి అన్నిటికీ మారు పేరు వైఎస్ కుటుంబం. డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీలో ఉండి రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరి రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున పులివెందుల్లో ఎమ్మెల్యే అయ్యింది మీ నాయకుడు, ప్రస్తుత నాయకుడు తండ్రి జగన్మోహన్ రెడ్డి. అప్పుడు ఇందిరాగాంధీకి వెన్నుపోటు పొడిచాడు.
ఇప్పుడు ఈ జగన్ రెడ్డి సోనియా గాంధీకి వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి పదవి లేదని మరో రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి పార్టీ పెట్టాడు, వైఎస్ఆర్ పార్టీ అని. మరి అది యువజన శ్రామిక రైతు అంటాడు, కొంతమంది ఏమో వైఎస్ రాజశేఖర రెడ్డి అంటారు. ఎవడో వెన్నుపోటుదారుడు దీన్ని బట్టి మీరు తెలుసుకోండి.
నువ్వు అక్కర్లేదు, మన మనవడు ఉంటాడు, ఎల్లంకొండడు ఉంటాడు.
కాబట్టి ఇవాళ గత ఐదు సంవత్సరాల మీ ప్రభుత్వం అంతా అవినీతిమయం, కల్తీమయం.
మన మెయిన్ రోడ్.
పసిపిల్లల పాలు నుండి పేదలు తాగే, నిరుపేదలు తాగే మద్యం వరకు అంతా కల్తీయే. ఆ కల్తీ మద్యం తాగి వేల మంది చనిపోయారు. ఈ ఐదు సంవత్సరాల్లోనే గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో లివరు, హార్టు, న్యూరాలజీ ప్రాబ్లంతో వేలాది మంది చనిపోయారు. ఆ కేసు కూడా, ఆ రిపోర్ట్సు, ఆ లెక్కలు కూడా తీస్తా ఉన్నాం. మీరేం తొందరపడబాకండి. ఇక లడ్డు విషయం పక్కన పెడితే అంబటి రాంబాబు గారు, సంబరాల రాంబాబు.